హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, ముఖ్యంగా బిగినర్స్కి. అదేంటంటే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు చాలామందికి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అంటే ఈ కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అలాగే ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా విడివిడిగా వచ్చేసి ఇలా లూజ్ లూజ్గా ముడతలు ముడతలుగా వచ్చేస్తూ ఉంటుంది. అయితే మీకు అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా కప్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా రావాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయింట్ చేసేసానండి. ఇలా గమ్తో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో videos ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, అది ఎలాంటి క్లాత్ అయినా సరే మనం మిషన్తో పని లేకుండా లైనింగ్ని మెయిన్ పీస్ని ఈ విధంగా గమ్తో జాయింట్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ డాట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మనం డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకూడదు. అంటే ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. కానీ బిగినర్స్ అయితే మాత్రం ఈ డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, మనం మెయిన్ డాట్ కోసం అలాగే రెండో డాట్ కోసం మూడో డాట్ కోసం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రతి మార్కింగ్ దగ్గరికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో డాట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడో డాట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా ప్రతి డాట్ దగ్గర కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనం మెయిన్ డాట్ కోసం టక్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ టక్స్ రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇదే స్టిచ్ మీద ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీ నెయిల్తో ఒకసారి రఫ్ చేసుకోండి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల చూడండి మనకి ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండో డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి డాటు వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ మనకు మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడవ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ మూడవ డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మనకి డాటు వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి కప్పు షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, అలాగే ఎక్కడా కూడా లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇదే విధంగా రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. బిగినర్స్కి అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే మీరు బిగినర్స్ అయితే మాత్రం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. రెండో పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ చేసుకున్నాం కదా, చూసారు కదా ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఎప్పుడైనా సరే మనం ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా ప్రతి డాటు దగ్గర కూడా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని తరువాత డాట్స్ని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది, ముఖ్యంగా ఇలాంటి సిల్క్ క్లాత్లకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.